ప్రతి ఏడాది ప్రకటించినట్టుగానే దసరా బొనాంజా సందర్భంగా, దసరా పండుగ సందర్భంగా అధిక లాభాలు నిలిచినటువంటి సింగరేణి కార్మికులకు భారీ బొనాంజా ప్రకటించింది. వారి జీతాల్లో ఉన్నటువంటితో సహా దాదాపు 34% ఏదైతే రాబడి ఉంటుందో దానికి కోట్లను సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా వాళ్ళకు శుభాకాంక్షలు తెప్పినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే దాదాపు సింగరేణి నల్ల బంగారం అని పిలువబడేటువంటి తెలంగాణలో అధిక వనరులు కలిగినటువంటి మన భూపాలపల్లి కావచ్చు, కొత్తగూడెం, ఇల్లందు, ఇక్కడ మంచిర్యాలలో ఉన్నటువంటి శ్రీరాంపురం ప్రాజెక్టులలో ఎవరైతే కింది బావిల నుంచి ఓపెన్ కాస్ట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బావిల నుంచి బొగ్గు గనుల్లో పనిచేసేటువంటి సింగరేణి కార్మికులు అటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు కాంటిజెంట్ కాంట్రాక్టర్లు కావచ్చు, ఇటు అందరికీ కలిపి కూడా బొనాన్సా భారీ బోనస్గా ప్రకటించింది సింగరేణి సంస్థ. ఇప్పటికే దాదాపు 890 కోట్లకు పైగా ప్రకటించినటువంటి సింగరేణి వారి జీతభత్యాలతో సహా దాదాపు ఒక్కొక్కరికి ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్తో సహా ప్రకటించినటువంటి వైనం కనిపిస్తూ ఉంది. అయితే ఒక్కొక్క కాంట్రాక్టర్కి వచ్చేసి దాదాపు ఒక్కొక్క కాంట్రాక్ట్ ఉద్యోగికి 5,000 నుండి 5,500 వరకు రూపాయలు మాత్రం గరిష్టంగా. అయితే గవర్నమెంట్లో పనిచేసేటువంటి సింగరేణి కార్మికులు మాత్రం 1,96,000కు పైగా జీతభత్యాలతో సహా కలుపుకునేటువంటి బోనస్గా ప్రకటించింది ఇప్పటికీ. అయితే ఈ యొక్క పండగ వాతావరణానికి సంబంధించినటువంటి దృష్టిలో పెట్టుకొని నల్ల బంగారం అనే పిలువబడే తెలంగాణ రాష్ట్రంలో అధిక లాభం కావచ్చు, కరెంటు సప్లై చేసేటువంటి ఈ యొక్క బొగ్గు గనుల్లో శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్నటువంటి వారికి ఎంత ఇచ్చినా తక్కువే అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ యొక్క ఏడాది దాదాపు ఒక 2,300 కోట్లకు పైగా ఈ ఏడాది లాభం అయితే దాంట్లో 34% మేర అంటే 819 కోట్ల వరకు వాళ్ళకి పంచేటువంటి కార్యక్రమం తెలంగాణ శాఖకు సంబంధించినటువంటి సింగరేణి శాఖ తీసుకుంది. నిజంగా ఈ యొక్క భూపాలపల్లి కావచ్చు, ఇల్లందు, కొత్తగూడెం, మంచిర్యాల, ఇక్కడ శ్రీరాంపురంలో చేసేటువంటి సింగరేణి కార్మికులు కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రాణాలను తెగించి పనిచేస్తారు. ఎక్కడో అమ్మానాన్నలు కావచ్చు, తల్లిదండ్రులను వదిలేసినటువంటి పాయింట్స్ మెన్ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడే కార్మికులుగా పనిచేసేటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగాలకు ఏదైతే కాంట్రాక్ట్ బేస్ కాంటిజెంట్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకు భారీ మొత్తంగా బోనస్ ప్రకటించే అవకాశం దక్కింది. మాకెంతో సంతోషం అని చెప్పేసి ఇప్పటికే సిఎండి అయినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి ఉన్నతాధికారులతో సహా ఈ కింది స్థాయి లేబర్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఈ యొక్క బొనాన్జా ప్రకటించిన తర్వాత వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న దసరా దీపావళి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నవేళలు 100% కరెంట్ ఇచ్చేటువంటి సంస్థ మాకు ఎస్ఎస్పిడిసిఎల్ కావచ్చు, టీఎస్ఎన్పిడిసిఎల్లో ఉన్నటువంటి కార్మికులంతా కూడా వాళ్ళకు పని దొరుకుతుంది. సంవత్సరం అంతా కష్టపడేటువంటి తత్వం ఉన్నప్పుడు వాళ్ళకు వాళ్ళు లేకుంటే తెలంగాణ రాష్ట్రం చీకటిమయం అయిపోతుందనే కారణంతో ఇదంతా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ కృషికి ఎంత ఇచ్చినా తక్కువే. వాళ్ళ కృషికి కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మస్థైర్యానికి ఇది ఒక చాలా విలువ, చాలా చిన్న విలువ అంటూ కూడా అక్కడ ఉన్న ఉన్నతాధికారులు, సీఎం లెవెల్లో ఉన్నటువంటి, సీఎండి లెవెల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ జనరల్ సెక్రటరీ అంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఉద్యోగ సంఘాల నుంచి హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఉద్యోగ సంఘాల్లో నియమించబడ్డ లీడర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంఘంలో నుంచి ఉన్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్ అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పిల్లా పాపలతో నిండు నూరేళ్లు మమ్మల్ని దీవించాలని చెప్పేసి చిన్న కానుకను మేమంతా స్వీకరిస్తాం. వచ్చే రానున్న రోజుల్లో మరింతగా గొప్పగా పనిచేయడానికి దీని ఆహోత పడుతుంది. ఇది కేవలం ఒక బోనస్గా కాకుండా కూడా మా యొక్క కష్టాన్ని గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్ సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ కావచ్చు, అక్కడ నుండి ఆ కార్మికులలో లీడర్స్ అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ అక్కడ స్వీట్లు, మిఠాయిలు పంచుకున్నటువంటి పరిస్థితి. ప్రతి ఏడాది చేసేలాగానే బోనాంజా ప్రకటించినప్పటికీ ఇది ఒక కొత్త స్పెషల్. రానున్న రోజుల్లో సింగరేణికి ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు, సింగరేణికి ఉన్నటువంటి ఏదైతే కొలమాలంలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్లకు సంబంధించినటువంటి ఇప్పటికే దారి వెళ్లకుండా మనకు వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తున్నా. ఇప్పటికే కొన్ని బెంగళూరు కావచ్చు, కొన్ని సిటీస్లలో కొన్ని మైనింగ్ తవ్వకాలను సైతం సింగరేణి దక్కించుకుందనే అర్థం మన విషయం అంతా కూడా మనకంతా తెలుసు. అటువంటి గొప్ప స్థాయిలో అటువంటి గొప్ప కార్మికులు ఉన్నటువంటి సింగరేణి కార్మికులు మొన్న జరిగినటువంటి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్తో సహా మొన్న జరిగినటువంటి ఏదైతే కుప్పకూలినటువంటి ఎస్ఎల్బిసి టనల్ ఉందో దాంట్లో కూడా వాళ్ళ అహర్నిశలు కష్టపడి అక్కడ ఉన్నటువంటి పూటికను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా టెస్ట్ చేసి ఇది నిజమైనటువంటి ప్రమాదంగా వాళ్ళు చాలా మంది గుర్తించారు. చాలా మంది అహర్నిశలు రాత్రింబవళ్ళు కూడా పనిచేశారు. నిజంగా వారి కృషికి, వాళ్ళు చేసేటువంటి పనికి మనం ఇంతకంటే చిన్న కానుక ఇవ్వకపోతే బాగోదనే విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి కరెంటు, వాళ్ళు చీకట్లో ఉండి మరి మనం కరెంటు సప్లై చేస్తున్నటువంటి కార్మికులకు మనం గుర్తించకపోతే ఎలా అంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది నాయకులు కావచ్చు, సింగరేణి ఎంప్లాయీస్ అంతా కూడా ప్రశ్నిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రశ్నతో పాటు వాళ్ళకి ఇవ్వకపోతే మేము ఎందుకు అని చెప్పేసి సీఎం లెవెల్లో సహా వాళ్ళకు ఆ కృతజ్ఞత కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నటువంటి కరెంటు కావచ్చు, నీళ్లు, నిధులు అనేబడే ఈ యొక్క మెయిన్ అంశాల మీద కార్మికులకు ప్రతిసారి బొనాంజా ప్రకటించలో ఈసారి కూడా దసరా సందర్భంగా వారికి భారీ మొత్తంలో దాదాపు 890 కోట్లకు అయితే దాదాపు ఈ యొక్క రాష్ట్ర ఖజానాకు సంబంధించిన సింగరేణి నుంచి ఏదైతే వస్తుందో 2019 కోట్లకు పైగా దాదాపు 34% మేర రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులతో మాట్లాడి ప్రకటించడం హర్షం అని చెప్తూ వాళ్ళు మిఠాయిలతో పాటు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరేందర్తో కలిసి సురేష్, టీవీ, భూపాలపల్లి నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.